ఓం. ఈ మంత్రం జపించని వారు ఉండరు. అసలు ఈ మంత్రంలో దాగి ఉన్న రహస్యమేంటి? ఓం మంత్రం ఉచ్చరించగానే మన మనస్సుకు శాంతి కలుగుతుంది, మనకు మంచి ఆలోచనలు వస్తాయి. కానీ ఓం మంత్రం వెనుకున్న రహస్యమేంటో ఎవరికీ తెలియదు. ఓం మంత్రం గురించి తెలుసుకోవడానికి మీరు ఈ బ్రహ్మాండం యొక్క secret కోడ్ మూడు ఆరు తొమ్మిది గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. వీటిలో మూడు సాయంతో మీరు ఎన్నో ఖజానాల తాళాలు తెరవచ్చు, ఈ ప్రపంచంలోనే ధనవంతుడిగా మారవచ్చు. అసలు ఆత్మ అంటే ఏమిటి? మోక్షం అంటే ఏమిటి? భ్రమ అంటే ఏమిటి? మీరు ఈ బ్రహ్మాండంలో ఎందుకు జన్మించారు? మీ ఉద్దేశం ఏమిటి? ఓం మంత్రం గురించి తెలుసుకుంటే ఇలాంటి ఎన్నో సందేహాలకు మీకు సమాధానం దొరుకుతుంది. ఒకవేళ మీరు ఓం మంత్రం రహస్యం గురించి తెలుసుకోకపోతే మీ దగ్గర ఎన్ని కోట్ల రూపాయలున్నా సరే మీరు ఈ ప్రపంచంలోనే పేదవారిగా ఉండిపోతారు. ఓం మంత్రం రహస్యం వేదాలలో, ఉపనిషత్లలో చెప్పబడింది. ఒకవేళ మీ దగ్గర వేదాలు, ఉపనిషత్తులు చదివే అంత సమయం లేకపోతే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో నేను ఓం రహస్యం ఏంటో చెప్తాను. ఓం మంత్రం మన హిందూ ధర్మానికి ప్రతీక. ఇది శివుడిని కూడా సూచిస్తుంది. ఓం మంత్రంలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. అమెరికాలోని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ డైరెక్టర్ అయిన పీటర్ రసెల్ ఓం పైన లోతైన రీసెర్చ్ చేశాడు. అతను is equal to M C square ఈక్వేషన్ని Om is equal to M C square అని మార్చి చెప్పాడు. నిజానికి ఓం అనే శక్తి వల్లనే మన బ్రహ్మాండం ఏర్పడిందని అతను చెప్పాడు. ఓం శబ్దం మన శరీరం పైన ఏం ప్రభావం చూపుతుందనే దానిపై యుఎస్ఏలో చాలా చోట్ల రీసెర్చ్లు జరిగాయి. ఆ రీసెర్చ్లలో వేర్వేరు ధ్వనులను ఉత్పత్తి చేశారు. ప్రతి ధ్వని నీటిపైన వేర్వేరు ప్రభావం చూపుతుంది. కానీ అన్ని ధ్వనులలో ఓం ధ్వని నీటిపైన చాలా విచిత్రమైన ప్రభావం చూపుతుంది. ఓం ధ్వని చేసిన తర్వాత నీటిపైన ఇలాంటి విచిత్రమైన ఆకృతి ఏర్పడుతుంది. ఈ ఆకారం చూడడానికి శ్రీచక్ర ఆకారంలాగా ఉంటుంది. ఓం తప్ప మరే ధ్వని కూడా నీటిపైన ఇలాంటి ఆకారాన్ని చేయదు. రీసెర్చర్లు ఓం ధ్వనిలో చాలా జ్ఞానం ఉందని చెప్తున్నారు. ప్రాచీన కాలంలో ఒక సన్యాసి ఉండేవాడు. ఖజానాలను తెరవడానికి ఒక రహస్యమైన మంత్రాన్ని ఉచ్చరిస్తున్నారని అతను అనుకున్నాడు. ఆ సన్యాసి రహస్యమైన మంత్రమేంటో తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉండేవాడు. ఆ ప్రయత్నంలో అతను ఒక ఆశ్రమానికి చేరుతాడు. సన్యాసి ఆశ్రమంలోని ఆచార్యుడితో, నాకు ఆ రహస్యమైన మంత్రమేంటో చెప్పండని అడుగుతాడు. అప్పుడు ఆచార్యుడు, నేను నీకు రహస్యమైన మంత్రాన్ని చెప్తాను, కానీ నువ్వు కొన్ని సంవత్సరాల వరకు ఇక్కడే నివసించి సేవ చేయాల్సి ఉంటుందని షరతు పెడతాడు.
సన్యాసి చాలా సంవత్సరాల వరకు సేవ చేస్తూనే ఉంటాడు. ఎన్ని సంవత్సరాలైనా సరే ఆచార్యుడు ఆ రహస్యమైన మంత్రమేంటో సన్యాసికి చెప్పడు. ఒకరోజు సన్యాసి ఆచార్యుడి దగ్గరికి వెళ్ళి ఆ రహస్యమైన మంత్రమేంటో నాకు చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆచార్యుడు, సరే నువ్వు నా దగ్గరికి రా, నేను ఆ రహస్యమైన మంత్రాన్ని నీ చెవిలో చెప్తానని ఆచార్యుడు సన్యాసితో అంటాడు. సన్యాసి ఆచార్యుడి దగ్గరికి వెళ్ళగానే ఓం మంత్రం చెవిలో చెప్తాడు. ఆ రహస్యమైన మంత్రం తెలుసుకున్న తర్వాత సన్యాసి చాలా ఆనందిస్తాడు. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఓం మంత్రం జపిస్తూ ఉండేవాడు. ఎంత ప్రయత్నించినా కూడా అతనికి ఖజానా కానీ ధనం కానీ దొరికేది కాదు. ఆచార్యుడు తనని మోసం చేశాడని సన్యాసి భావించాడు. సన్యాసి బయటకి రాగానే ఒక అమ్మ తన పిల్లవాడిని ఓం అని పిలుస్తుంది. దీన్ని చూసి సన్యాసి చాలా ఆశ్చర్యపోయాడు. కొంత దూరం నడిచి వెళ్ళిన తర్వాత అతనికి ఇద్దరు బ్రాహ్మణులు కనిపిస్తారు. వాళ్ళు కూడా హరి ఓం హరి ఓం అని చెప్తూ ఉంటారు. సన్యాసి ఆగకుండా ముందుకు వెళ్తూనే ఉంటాడు. దారిలో కొంతమంది విద్యార్థులు ఓం శాంతి ఓం శాంతి అని ఉచ్చరిస్తూ ఉంటారు. అప్పుడు సన్యాసి కొన్ని చోట్లేమో ఓం శాంతి అని వాక్యానికి ముందు ఓం పలుకుతున్నారు, మరికొన్ని చోట్ల హరి ఓం అని వాక్యానికి చివరన ఓం పలుకుతున్నారు. ఈ ఓం మంత్రం గురించి అందరికీ తెలుసు. ఆఖరికి చిన్నపిల్లలు కూడా ఓం శాంతి ఓం శాంతి అని చెప్తున్నారు. అలాంటప్పుడు ఇది రహస్యమైన మంత్రం ఎలా అవుతుంది? నన్ను ఆచార్యుడు నిజంగానే మోసం చేశాడని సన్యాసి మళ్ళీ ఆచార్యుడిని కలవడానికి వెళ్తాడు. వెంటనే సన్యాసి ఆచార్యుడి దగ్గరికి వెళ్ళి, ఆచార్య, మీరు నాకు ఏ మంత్రం చెప్పారు? దీని గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటప్పుడు ఇది రహస్యమైన మంత్రం ఎలా అవుతుంది? మీరు నాకు నిజమైన రహస్యమైన మంత్రమేంటో చెప్పండి. దానివల్ల నాకు ఖజానా లభించాలని చెప్పాడు. అప్పుడు ఆచార్యుడు, సరే, అలా అయితే నేను నీకు ఇంకొక రహస్యమైన మంత్రం చెప్తాను, కానీ నువ్వు నా కోసం ఒక పని చేయాల్సి ఉంటుందని చెప్తాడు. ఆచార్యుడు లోపలికి వెళ్ళి ఒక రాయి తీసుకుని వస్తాడు. ఆ రాయిని సన్యాసికిచ్చి, దీనిని బజారుకు తీసుకెళ్ళి దీని విలువ ఏంటో తెలుసుకునిరా, కానీ నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాయిని అమ్మకూడదని హెచ్చరిస్తాడు. సన్యాసి వెంటనే ఆ రాయిని తీసుకుని బజారుకు వెళ్తాడు. సన్యాసి ఆ రాయిని కూరగాయల వ్యాపారికి చూపిస్తాడు. ఆ కూరగాయల వ్యాపారి, నేను ఈ రాయికి బదులుగా నీకు కొన్ని వంకాయలు మాత్రమే ఇవ్వగలనని చెప్తాడు. సన్యాసి ఆ రాయిని తీసుకుని వస్త్రాల వ్యాపారి దగ్గరకు వెళ్తాడు. అప్పుడు వస్త్రాల వ్యాపారి, నన్ను గుడ్లగూబ అనుకుంటున్నావా? ఆ రాయిని నాకు అమ్మి నన్ను మోసం చేయాలనుకుంటున్నావా? వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఎగతాళిగా మాట్లాడతాడు. సన్యాసి ఆ రాయిని తీసుకుని బజారంతా తిరుగుతూ ఉంటాడు. కాని ఎవరూ కూడా దాని సరైన విలువేంటో చెప్పలేకపోయారు. ఆ రాయిని ఉచితంగా తీసుకోవడానికి కూడా ఎవరూ ఇష్టపడట్లేదు. కాసేపటికి సన్యాసి ఆ రాయిని తీసుకుని ఒక బంగారం దుకాణంకి వెళ్తాడు. ఆ బంగారు వ్యాపారి ఆ రాయిని చూసి, అసలు నీకు ఈ రత్నం ఎక్కడ దొరికింది? ఇది చాలా విలువైన రాయి. నా దగ్గర దానిని కొనే అంత డబ్బు లేదు. అసలు ఈ పూర్తి రాజ్యంలో కూడా దీన్ని ఎవరూ కొనలేరు.
అంత డబ్బు ఎవరి దగ్గర ఉండదని చెప్తాడు. సన్యాసి వెంటనే ఆ రాయిని తీసుకుని తిరిగి ఆచార్యుడి దగ్గరికి వెళ్తాడు. వెంటనే ఆచార్యుడితో, ఆచార్య, బంగారు వ్యాపారి ఈ రాయి ఒక విలువైన రత్నమని చెప్పాడు. కానీ మిగిలిన వాళ్ళందరూ దీనిని ఒక రాయని చెప్తున్నారు. ఇది ఒక విలువైన రత్నమని మీకు ముందే తెలుసు. కానీ మీరు దీని విలువ తెలుసుకోవడం కోసం నన్నెందుకు బజారుకు పంపించారు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆచార్యుడు, నేను నిన్ను పంపించడానికి ఒకే ఒక కారణముంది. ఈ రత్నం విలువ ఎవరికీ తెలియదు. అందరూ దీన్ని ఒక రాయిలాగానే భావించారు. అదేవిధంగా చాలామందికి ఓం విలువ తెలియదు. దానిని ఒక సాధారణ మంత్రంగానే భావిస్తారు. ఓం గొప్పతనం తెలుసుకున్నవారు గొప్పవారు అవుతారు. దేవతలు సేనాపతి అయిన కార్తికేయుడు శివుడికి ఓం గొప్పతనాన్ని వివరించాడు. నిజానికి ఓం అనేది ఒక ప్రాకృతిక ధ్వని. దీన్ని మనం అక్షరం అనవచ్చు, శబ్దం అనొచ్చు, ధ్వని అనొచ్చు, పదం అనొచ్చు, వాక్యం కూడా అనొచ్చు. ఓం శబ్దంలో మూడు ధ్వనులు ఉంటాయి. ఆ ధ్వని, ఊ ధ్వని, ఉం ధ్వని. ఎప్పుడైతే ఆ ధ్వని ఊ ధ్వనితో కలుస్తుందో అప్పుడు ఓ ధ్వని ఏర్పడుతుంది. ఓ ధ్వనితో ఉం ధ్వని కలిసినప్పుడు ఓం ఏర్పడుతుంది. ఓం యొక్క ఈ మూడు ధ్వనులతోనే ఈ ప్రపంచంలో అన్ని భాషలు పుట్టుకొచ్చాయి. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే మూగవాళ్ళు కూడా ఆ ధ్వనిని ఊ ధ్వని, ఉం ధ్వనిని స్పష్టంగా చెప్పగలరు. మీరు ఏ భాష మాట్లాడినా సరే ముందు మీ నోటి నుంచి ఆ ధ్వని వస్తుంది. మీరు మాట్లాడిన తరువాత నోరు మూసేసినప్పుడు ఉం ధ్వని వస్తుంది. మీరు నోరుని సగం తెరిచి సగం మూసేసి ఉన్నప్పుడు ఊ ధ్వని వస్తుంది. అందుకనే ఏ భాష అయినా సరే ఓంకారం నుంచే పుట్టింది. అందుకనే ఓం ఒక అద్భుతమైన ధ్వని, భగవంతుడి ప్రతీక. మాండుక్య ఉపనిషత్తులో కూడా ఓం శబ్దం వల్లే ఈ విశ్వం ఏర్పడిందని చెప్పబడింది. ఆ ధ్వని బ్రహ్మాండం పుట్టుకను సూచిస్తుంది. ఊ ధ్వని ప్రపంచంలో జరిగే విషయాలను సూచిస్తుంది. ఉం ధ్వని ఈ ప్రపంచంలోని లయను సూచిస్తుంది. ఓం శబ్దం మన ఆత్మ యొక్క మూడు దశల గురించి చెప్తుంది. మొదటి దశ జాగృతిక దశ. ఈ దశని మెలకువ దశ అని కూడా అంటారు. ఈ దశలో ఆత్మ అవయవాల సాయంతో భోగాలను అనుభవిస్తుంది. రెండవ దశ స్వప్నావస్థ. దీనిని కలలు కనే దశ అని కూడా అంటారు. ఈ స్థితిలో ఆత్మ జ్ఞానం పొంది జాగృతిక స్థితిలో పొందిన భోగాలను మనసుతో అనుభూతి చెందుతుంది. మూడో దశ సుషుప్తి దశ. దీన్ని గాఢనిద్ర దశ అని కూడా అంటారు. ఈ స్థితిలో ఆత్మ ఆనందంగా ఉంటుంది. జ్ఞానంతోనే ఆనందాన్ని పొందుతుంది. ఈ మూడు దశల తరువాత ఆత్మ బ్రహ్మలీనమైపోతుంది. దీనిని అనాహిత స్థితి కూడా అంటారు. ఈ స్థితిలో ఆత్మ ప్రత్యేకంగా ఉంటుంది. ఆత్మకి కేవలం ఓం అనే శబ్దమే వినిపిస్తుంది. అనాహత స్థితిలో ఉన్నప్పుడు ఆత్మ నేను ఓంకారాన్ని, నేను బ్రహ్మని, నేను శివుడిని, ఈ విశ్వాన్ని విస్తరించింది నేనే, నా జింక రూపాన్ని వేటాడే సింహం కూడా నేనే, నా పుత్రుడిని నేనే, నేను నా తల్లిదండ్రుల్లాగా జన్మించాను, ఈ బ్రహ్మాండమంతా నేనే ఉంటాను, ఈ బ్రహ్మాండంలో నేను తప్ప ఇంకెవరూ లేరు, మాట్లాడేవాణ్ణి నేనే, వినేవాడిని కూడా నేనే, పాముగా మారి నన్ను నేనే కాటేయడానికి ప్రయత్నిస్తున్నాను. నా పాము రూపం నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది కూడా నేనే. ఓం గొప్పతనం గురించి తెలుసుకున్న తర్వాత బంగారం, డబ్బులు, వెండి అన్నీ మట్టితో సమానమని అనిపిస్తుంది. ఎందుకంటే ఇవన్నీ భౌతిక పదార్థాలు. నిజానికి ఇవన్నీ నా స్థూల రూపాలు. నేను ఎంత ధనవంతుడిని అంటే నా దగ్గర కేవలం ఇల్లు, భూమి మాత్రమే కాదు, ఈ బ్రహ్మాండమంతా నాకే సొంతం. నాకంటే ధనవంతుడు ఇంకెవరూ ఉండరు. నాకు ఇంత పెద్ద ఖజానా దొరికినప్పుడు నేనెందుకు బంగారం వెండి వెనకపడతాను? ఖజానాలను తెరవడానికి మూడు అనే తాళాలు ఇచ్చారని ఆత్మ అనాహత స్థితిలో చెప్తుంది. నైసర్గిక ధ్వనులు మూడు: ఆ ధ్వని, ఊ ధ్వని, మా ధ్వని. నైసర్గిక రంగులు మూడు: ఎరుపు రంగు, పసుపు రంగు, నీలం రంగు. ప్రకృతి యొక్క మూల లక్షణాలు మూడు: పేరు, రూపము, గుణం. శరీర ఆకృతులు మూడు రకాలు: కఫం, పిత్త, వాత. ఈ బ్రహ్మాండంలో ఉన్న స్థితులు మూడు: ఉత్పత్తి, పాలన, ప్రళయం. ఈ బ్రహ్మాండంలో మూలదేవుళ్ళు ముగ్గురు: బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు. పదార్థం తత్వాలు మూడు: ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్. వస్తువుల కొలతలు మూడు: పొడవు, ఎత్తు, వెడల్పు. ఈ మూడు అనే సంఖ్యపైన ఎంత పరిశోధిస్తే అన్ని విషయాలు బయటపడతాయి. అప్పుడు మీరు నన్ను పొందవచ్చు, లేదా మీరు మిమ్మల్ని పొందవచ్చు. ఎందుకంటే ఈ ప్రపంచంలో మీరు తప్ప ఇంకెవరూ లేరు అని ఆత్మ అనాహత స్థితిలో అంటుంది. అనాహత స్థితిలో ఆత్మకి ఓం గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.